వెల్కమ్ టు ఛానల్ నిరంతర వార్తా కోసం వేల జీతంతో పనిచేసి ఒక ప్రైవేటు చిన్న దాంట్లో ఉద్యోగం చేసుకునే తండ్రి తన కొడుకు ఆయన అభిమానాన్ని కుటుంబము పన్నెండు వేల రూపాయలు మూడు వేలకు పన్నెండు వేల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి థియేటర్ లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో గాని ప్రొడ్యూసర్ గాని ఎవరు గాని ఆ కుటుంబాన్ని చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్ చావు బతుకుల మధ్యలో పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష ఇది ఏ రకమైన మానవత్వం అధ్యక్ష నాకు అర్థం కానీ ఇలాంటి మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్ళను పోలీసులు విధి నిర్వహణలో భాగంగా పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్తే ఒక ఆయన ట్విట్టర్ లో పెడతాడు అడ్డగోలుగా అదేం మంత్రి చేసి ఉద్యమాలు చేసినామని చెప్పుకుంటారు ఉద్యమాల సమయంలో సినిమా లో జరిగేద్దని దాడులు చేసిన వ్యక్తులు అత అతను భగవత్ స్వరూపుడు అసలు అతన్ని పోలీసులు ముట్టుకుంటారా అసలు అసలు ఈ రాష్ట్రం ఏమైపోతుంది ఈ రాష్ట్రం ఉంటదా ఈ రకంగా రాజకీయ పార్టీలు అధ్యక్ష రాజకీయ పార్టీలు ప్రజాప్రతినిధులుగా చనిపోయిన ప్రాణాల విలువ లేకుండా చావుకు కారణమైన ప్రత్యక్షంగా పరోక్షంగా అయిన వాళ్ళని పోలీస్ స్టేషన్ కు విచారించడానికి పిలిస్తే కూడా అది కూడా తప్పుపట్టి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి ముఖ్యమంత్రిని తిట్టాలని ఎంత నీచమైన భాష వాడింది అధ్యక్ష యూట్యూబ్